చిన్న పిల్లలకి రాసినట్టు పలక మీద ఒక్కొక్క లైన్ మీకు రాసి చూపించి మీకు మొత్తం వచ్చాయి అనుకున్న తర్వాత నెక్స్ట్ చాప్టర్కి నెక్స్ట్ లైన్కి వెళ్ళి అన్ని అక్షరాలు కూడా ఒక్కొక్క లైన్ మీకు పలక మీద రాసి చూపించాను. ఇప్పుడు నేను మొత్తం అక్షరాలన్నీ అచ్చులు మీకు అయిపోయిన తర్వాత ఎలాగైతే చూపించానో ఈ హల్లులు కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మొత్తం హల్లులన్నీ ఒక బోర్డు మీద రాసి మీకు చూపిస్తున్నాను. ఒకవేళ మీకు ఈ లెటర్స్లో ఈ లైన్లో ఏది మిస్ అయినా కూడా మీరు విడివిడిగా చూసుకునేటప్పుడు మిస్ అయినట్టయితే మొత్తం అన్నీ ఒకచోటే దొరుకుతాయి మీకు. ఈ బోర్డు ఉన్న యూట్యూబ్ లింక్ మీరు ఓపెన్ చేసి చూసుకున్నట్టయితే మీకు కా నుంచి బండీరా వరకు ఒక్కచోటే మీకు దొరుకుతాయి కనుక ఇందులో ఏవి మీరు మిస్ అయ్యారు, ఏ లెటర్ మీకు రాలేదు అనేది మళ్ళీ రివైండ్ చేసుకుని ఒకవేళ పలక మీద చెరిగిపోయినట్టయితే ఇవన్నీ మీరు చూసుకుని చక్కగా చదువుకుని నేర్చుకుని భాషని బతికిస్తారని, భాషను చక్కగా నేర్చుకుంటారని, ఈ అక్షరాలన్నీ కూడా సరైన మార్గంలో పెడతారని ఆశిస్తూ.